సరైన అవగాహన లేనటువంటి వ్యక్తిగా, ఒక బలహీనుడుగా, అస్థిరుడుగా, చంచలుడుగా, స్థిరము లేనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి యాకోబు దేన్ని బట్టి వాగ్దానం పొందాడు? దేన్ని బట్టి వాగ్దానం పొందాడు? అంత అలాంటి ఘటంగా ఉన్న యాకోబుకి ఇంత పెద్ద వాగ్దానం ఎందుకు ఇచ్చాడు దేవుడు? ఒక్కసారి మీరు చెప్పాలి. మీరు చెప్ మీరు ఒప్పుకుంటారా యాకోబులో ఏ లోపాలు లేవని? లేదు లేదు, యాకోబులో లోపాలు ఉన్నాయి అని మీరు ఎంతమంది ఒప్పుకుంటారు? ఒకసారి చేతులు ఎత్తండి. ఉన్నాయి, ఓకేనా? రైట్, చేతులు ఎత్తారు. కొంతమంది చేతులు ఎత్తలా, అంటే చేతులు ఎత్తితే ఏం తిప్పలు అని. కానీ లోపాలు అయితే ఉన్నాయి. అయినా సరే దేవుడు పెద్ద వాగ్దానం ఇచ్చాడు, ఒక దర్శనం ఇచ్చాడు. అది కూడా ఎంత గొప్ప దర్శనం అంటే విశిష్టమైన దర్శనం అది. అది ఇచ్చాడు యాకోబుకి. ఆ దర్శనంలో దేవుడే కనపడ్డాడు. మళ్ళా యెహోవాయే కనపడ్డాడు అని ఉంది. యెహోవా ఆ నిచ్చెనకు పైగా నిలిచి అనుంది. ఆయన్ని ప్రత్యక్షమై ఆయనే దర్శనమిచ్చి ఎంత పెద్ద వాగ్దానం అంటే, ఈ దేశమును నీకును నీ సంతానమునకును నేను అనుగ్రహిస్తాను, నేను ఫలానా వాణ్ణి, నేను ఫలానా నీ పితరుల దేవుణ్ణి అని తను గూర్చి తను చెప్పుకున్నాడు. యాకోబుకి ఏం చేస్తానన్నాడు? నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతానన్నాడు, నేను మళ్ళా ఈ దేశానికి రప్పిస్తానన్నాడు, నేను చెప్పింది నెరవేర్చే వరకు నేను నిన్ను వదిలిపెట్టను అన్నాడు. ఇది మనం ఆలోచించినప్పుడు ఒకే ఒక్క కారణాన్ని బట్టి ఒకే ఒక్క కారణాన్ని బట్టి దేవుడు యాకోబుకి, అపరిపూర్ణుడుగా ఉన్న యాకోబుకి ఇంత పెద్ద వాగ్దానం ఇచ్చాడు. ఏమిటి ఒకే ఒక కారణం అంటే, యాకోబు జ్యేష్ఠత్వాన్ని ప్రేమించటం. యాకోబు జ్యేష్ఠత్వాన్ని ప్రేమించటం. జ్యేష్ఠత్వాన్ని ప్రేమించటమా? జ్యేష్ఠత్వాన్ని ప్రేమించటం అంటే ఏమిటి అంటే, పెద్ద కుమారుడుగా తను పుట్టలా, ముందు ఏశావు పుట్టాడు, తర్వాత యాకోబు పుట్టాడు. వాస్తవంగా పెద్ద పెద్ద కుమారుణ్ణి, ముందు పుట్టినోడిని జ్యేష్ఠుడు అంటారు, తర్వాత పుట్టినోడిని చివరోడిని కనిష్ఠుడు అంటారు. నేను జ్యేష్ఠుడు అవుదాం అనుకుంటే కనిష్ఠుడినయ్యాను. అదే జ్యేష్ఠుడై ఉంటే ఆ జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాలన్నీ నాకు వచ్చాయి, జ్యేష్ఠులకు నా దేవుడిచ్చే దీవెనలన్నీ నాకు సంప్రాప్తమయ్యాయి. ఈ దరిద్రుడు ముందు పుట్టాడు, నా కర్మగాలి వెనక పుట్టాను. ఆ ఈ దరిద్రుడు వెనక పుట్టి నేను ముందు పుట్టినట్టయితే ఆ దీవెనలన్నీ నాకు వచ్చాయి కదా అని ఒకటే దిగులు చిన్నప్పటి నుంచి.
అరే ముందు పుడితేనేమి, వెనక పుడితేనేమి, ముందు జన్మిస్తేనేమి, వెనక జన్మిస్తేనేమి, ఆ పెద్దోడై పుట్టినంత మాత్రాన ఏం ఒరిగిద్ది అని అనుకోలా. దేవుడు ఉన్నాడని యాకోబుకు తెలుసు. ఆ దేవుడు నిజమైన దేవుడు, తన పితరులు సేవించిన దేవుడు అని యాకోబుకు తెలుసు. ఆయన జ్యేష్ఠులను దీవించే దేవుడు అని తెలుసు. కానీ ఆ ఛాన్స్ మిస్ చేసుకున్నానే నేనని దిగులు. కడుపులో పిండంగా ఉన్నప్పటి నుంచి ఫైటింగే, పుట్టేటప్పుడు ఫైటింగే. అదంతా రాసుంటుంది గ్రంథంలో. రిబ్కా కడుపులో పెనుగులాట జరిగింది అని ఉంది. పుట్టేటప్పుడు కూడా ఏశావు మడమను పట్టుకొని వచ్చాడు బయటికి. అంటే ఎట్లనన్నా కానీ వెనక్కి లాగాలని ట్రై చేశాడు, కుదరలా, పుట్టేశాడు. ఏశావు ముందు పుట్టాడు. అంటే జ్యేష్ఠుడికి వచ్చేటువంటి దీవెనలన్నీ శ్రేష్టమైనవి, గొప్పవి, దేవుడిచ్చేవి. అంటే అసలు అవన్నీ వస్తాయో రావో, నిజమో కాదో ఎవరికి తెలుసు. కానీ యాకోబు విశ్వాస నేత్రములు కలిగిన వాడు. అది యాకోబు స్పెషల్. యాకోబు అనేక రకాల వంకర టింకరల్లో ఉండి ఉండవచ్చు, కానీ యాకోబు విశ్వాసము గలవాడు. అది యాకోబు గొప్పతనం. దేవునికి స్తోత్రం. దేని యందు విశ్వాసము గలవాడంటే దేవుని యందు విశ్వాసం గలవాడు, దేవుడిచ్చే ఆశీర్వాదాల యందు విశ్వాసం గలవాడు, దేవుడు అనుగ్రహించేటువంటి కృపల మీద విశ్వాసం కలిగిన వాడు. అరే కష్టపడాలి, సంపాదించాలి, తినాలి, తాగాలి, ఎగరాలి అనే టైపు కాదు. భూమి మీద జన్మించిన ప్రతి మానవుడికి అన్నీ అనుగ్రహించి వాటన్నిటినీ పొందేటట్టు, అనుభవించేటట్టు చేసి భూమి మీద యాత్రను ఆశీర్వాదకరంగా మార్చేది దేవుడు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు అనే విషయాలు ఎరిగినవాడు యాకోబు. దేవుడు దేవుడు దేవుడిచ్చే ఆశీర్వాదం, దేవుడిచ్చే దీవెన. ఇప్పుడు మనం ఎవరైనా ఎక్కువగా దేవుడు దేవుడిస్తాడండి, దేవుడు దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడని లోకంలో మనం మాట్లాడితే కొంతమంది వెటకారం చేస్తారు. రే దేవుడు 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 అంటే దేవుడు తెచ్చి ఒళ్ళో వేస్తాడంటరా. తెలివి ఉపయోగించాలి, కష్టపడాలి, సంపాదించాలి, అన్నీ పొందుకోవాలి, అనుభవించాలి, తినాలి, తాగాలి, ఎగరాలి, ఊగాలి, సావాలరా. దేవుడు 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 అంటే దేవుడు అన్నీ ఇస్తాడంటరా, ఎవడురా నువ్వు ఎర్రోడివి అని మనల్ని వెటకారం చేస్తారు. కానీ యాకోబు అట్లా మనుషుల ఆలోచనలు లక్ష్య పెట్టేవాడు కాదు, దేవుని అందలి విశ్వాసము కలిగిన వాడు. తన ఆత్మీయ జీవితంలో కొన్ని లోపాలు ఉంటే ఉండొచ్చు, కానీ దేవుని అందలి స్థిర విశ్వాసం కలిగిన వాడు అనేది ఒక్కటి మేజర్గా తీసుకున్నాడు దేవుడు. రెండు, ఒకటి దేవుని యందు విశ్వాసం ఉంచాడు, రెండు జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాన్ని ప్రేమించాడు. జ్యేష్ఠత్వాన్ని ప్రేమించటము అంటే మీకు తెలుసా? దేవుడు అనుగ్రహించేటువంటి యేసును ప్రేమించటమే. అప్పుడు యేసు అను నామం వెల్లడి చేయబడలేదు. యాకోబు జ్యేష్ఠత్వ హక్కుని ప్రేమించాడు అంటే యేసయ్యను ప్రేమించాడు అనే చెప్పొచ్చు. ఎందుకంటే పరిశుద్ధుల సంఘానికి ఒక పేరుంది, జ్యేష్ఠుల సంఘము అని హెబ్రీ పత్రికలో ఉంటుంది. అలాగే యేసు ప్రభువుకి జ్యేష్ఠుడు అనే పేరుంది. రోమాపత్రిక ఎనిమిది ఇరవై తొమ్మిది, తన కుమారుడు, బైబిల్ ఉంటే తీసి చూడండి, రోమాపత్రిక ఎనిమిది ఇరవై తొమ్మిది.
తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు
అదిగదిగదిగ అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు
దేవుడెవరిని ముందు ఎరిగెనో
దేవుడెవరిని ముందుగా ఎరిగెనో
వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
రైట్, తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు. ఎవరండి మనందరి జ్యేష్ఠుడు ఎవరు? మనందరి జ్యేష్ఠుడు ఎవరు? చూడు, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూడు.
ఇప్పుడైతే సీయోనును కొండకును జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అక్కడ జ్యేష్ఠుల సంఘము అన్నాడు. జ్యేష్ఠుల సంఘం అంటే మనమే. మనందరికీ జ్యేష్ఠుడు యేసయ్య. ఆ యేసు రక్తం చేత విమోచింపబడిన మనమందరం కూడా జ్యేష్ఠుల సంఘం. పరిశుద్ధాత్మా ఫలమును పొంది పరిపూర్ణమైన జ్యేష్ఠుల సంఘమై, పరిశుద్ధాత్మా ఫలములు పొంది పరిపూర్ణమైన జ్యేష్ఠుల సంఘమై సీయోను రాజా నీ ముఖము చూడ ఆశతో నేను వేచియున్నాను. సీయోను రాజా నీ ముఖము చూడ ఆశతో నేను వేచియున్నాను. మహిమ స్వరూపుడా మృత్యుంజయుడా మరణపు ముల్లును విరచినవాడా, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు. హల్లెలూయా. జ్యేష్ఠుల సంఘము అంటే మనమే. మనందరి జ్యేష్ఠుడు యేసయ్య. ఏశావు చేసిన గొప్ప పాపం బుద్ధిహీనమైందో తెలుసా? బుద్ధిహీనమైన పని, దేవుడు ఆశీర్వదించి అనుగ్రహించిన జ్యేష్ఠత్వమును తృణీకరించుట. ఆ ముందు పుట్టేవాడికి వచ్చే దీవెనలు ఆయన ఇచ్చాను సత్యాను ఎవడికి కావాలా? ముందు ఆకలి అవుతుంది, ఆ చిక్కుడుగాయలు కూర ఇరా అన్నాడు. ఏయ్ చిక్కుడుగాయలు కూర నేను కష్టపడి వండుకున్నాను ఇప్పుడు దాకా, అది ఇవ్వాలంటే మరి నువ్వు ఒక ప్రమాణం చేస్తే ఇస్తా. ఆకలి అవుతుందిరా తమ్ముడా, చచ్చిపోయేటట్టున్నాను ఇవ్వరా. ప్రమాణం చెయ్యి ఇస్తా. అయ్యిందో చెప్పు. నీ జ్యేష్ఠత్వపు హక్కు నాకు అమ్ము, అప్పుడు ఈ చిక్కుడుగాయలు కూర ఇస్తా. సరే పో, అమ్మేసా పో, కూర ఇవ్వు, ఆకలి అవుతుంది ఇవ్వరా. అట్లా కాదు, ప్రమాణం చెయ్యి. నా పితరుల దేవుడైన నా ప్రభు సాక్షిగా ఇదిగో ముందు పుట్టిన జై నేను జ్యేష్ఠుణ్ణి, నా జ్యేష్ఠత్వపు హక్కుని ఇదిగో ఈ కూర కొరకు నా తమ్ముడైన యాకోబుకు దీన్ని నేను అమ్ముచున్నాను అని ప్రమాణం చెయ్యి అని ఆ జ్యేష్ఠత్వపు హక్కుని పొందుకోవటానికి తన ఆహారాన్ని వదులుకున్నాడు యాకోబు. ఒక్క పూట కూటి కొరకు, ఒక్క పూట ఆహారం కొరకు దేవుడు అనుగ్రహించినటువంటి ఆ గొప్ప దీవెనని తృణప్రాయముగా తృణీకరించాడు ఏశావు. అందును గూర్చి లేఖనం ఏముందో తెలుసా? అది హెబ్రీ పత్రిక పన్నెండులో హెబ్రీ పత్రిక పన్నెండులో ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్న ఏశావు వంటి భ్రష్టుడైనా వ్యభిచారి అయినా. ఏమంటే జ్యేష్ఠత్వపు హక్కునే అమ్ముకుంటే భ్రష్టుడు ఎందుకు అయ్యాడు, వ్యభిచారి ఎందుకు అయ్యాడు? జ్యేష్ఠత్వపు హక్కుని కొనుక్కున్నందుకు యాకోబు ఎందుకు ఆశీర్వదించబడిన వాడయ్యాడు, ఎందుకు ధన్యుడయ్యాడు? జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేస్తే ఏశావు భ్రష్టుడా? జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేస్తే ఏశావు వ్యభిచారా?
అసలు ఏంటి అంత పాపం ఏంటది అంటే అక్కడే ఉంది రహస్యం. జ్యేష్ఠత్వపు హక్కు యేసుకు సూచనగా ఉన్నది. జ్యేష్ఠత్వపు హక్కుని తృణీకరించటం యేసును తృణీకరించటంతో సమానం.